అంతర్జాతీయ రైతు దినోత్సవము. దేశానికి వెన్నెముక రైతు. ఈరోజు ప్రపంచ జనాభాకు అన్నం పెడుతున్నది రైతు. మరి అటువంటి రైతులను మనము విస్మరించకుండా గుర్తు చేసుకోవాలని చెప్పి ఈరోజు మదనపల్లి రూరల్ మండలం పోతబోలు పంచాయతీ దిగువ హరిజనవాడ దగ్గర పొలాల్లో రైతు రామ్మూర్తి, శ్రీనివాసులు, నరసింహులను సన్మానించడం జరుగుతూ ఉంది. అది మన ఎక్స్ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఎప్పుడు కూడా రైతు బాగుంటే దేశం సుభిక్షంగా ఉంటుంది. దురదృష్టవశాత్తు రైతు పండించే పంటలకు సకాలంలో గిట్టుబాటు ధరలు లేకుండా రైతులు పతనమైపోతున్నారు. గిట్టుబాటు ధర కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు చాలా నష్టం చేస్తూ ఉంది. ధాన్యం సేకరించదు, రైతులకు ఇచ్చేటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వదు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు. రైతులకు ముందు డ్రిప్ ఇరిగేషన్ 90% సబ్సిడీతో ఇస్తూ ఉండ్రి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్క రైతు కూడా డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేదు. ఈ విధంగా రైతులను అన్ని విధాలా దెబ్బతీస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మార్చి వచ్చే 100 రోజుల్లో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకోవడానికి, చంద్రబాబు నాయుడిని ఎన్నుకోవడానికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.